ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ముఖ్య అంశాలు. రాష్ట్రంలోని మహిళలందరికీ ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి ఉచిత బస్సు ప్రయాణ సదుపాయం కల్పిస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. మహనీయులను ఆదర్శంగా తీసుకుని యువత ఉన్నత స్థానాలకు ఎదగాలని రాష్ట్ర గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ ఆకాంక్షించారు. ఉగ్రవాదాన్ని అణచివేయడంలో భారత ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉందని కేంద్ర సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ అన్నారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పరిసరాల పరిశుభ్రతపై పలు కార్యక్రమాలను చేపట్టారు. వార్తల వివరాలు. రాష్ట్రంలోని మహిళలందరికీ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి ఉచిత బస్సు ప్రయాణ సదుపాయం కల్పిస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. ఈరోజు కర్నూలు జిల్లాలోని పాణ్యంలో జరిగిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ముఖ్యమంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇల్లు పరిసరాలను శుభ్రంగా ఉంచుతామని ప్రజలతో ప్రమాణం చేయించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా రాష్ట్రంలో పచ్చదనం పెంచాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ప్రతి నెల మూడవ శనివారం ఇల్లు పరిసరాల్లోని శుభ్రతపై దృష్టి పెట్టాలని సూచించారు. అక్టోబర్ రెండు నాటికి రాష్ట్రంలో ఎక్కడా చెత్త లేకుండా ఉండేందుకు చర్యలు చేపడుతున్నామని ముఖ్యమంత్రి వివరిస్తూ,
పరిశుభ్రమైన పచ్చని ఆంధ్రప్రదేశ్ దిద్దడానికి స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని తీసుకున్నాం. పల్లెలు, పట్టణాలు, చెరువులు, రైతు బజార్లు, ప్రభుత్వ కార్యాలయాలు, పరిశ్రమలు, విద్యా సంస్థలు, హాస్పిటల్స్ అన్ని చోట్ల నేను ఒకే మాట చెప్పాను. మూడో శనివారం ఎవ్వరూ పనిచేయక్కర్లేదు ఆఫీసులో. మీ ఆఫీసులో ఉండే చెత్తంతా తీసేసి స్వచ్ఛమైన ఆలోచనలు చేస్తే దేశం బాగుపడుతుందని చాలా స్పష్టంగా చెప్తున్నాను.
వినియోగదారులకు తక్కువ ధరకే నాణ్యమైన ఉత్పత్తులు అందజేయాలనే ఉద్దేశంతో రైతు బజార్లను ఏర్పాటు చేశామన్నారు. రైతు బజార్లకు సేంద్రియ కూరగాయలు వచ్చేలా చర్యలు తీసుకుంటున్నామన్నారు. ప్రపంచం గర్వించేలా విశాఖపట్నంలో జూన్ ఇరవై ఒకటవ తేదీన అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని నిర్వహిస్తామని ముఖ్యమంత్రి పేర్కొంటూ,
రాబోయే నెలలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు విశాఖపట్నంలో పదవ వార్షిక యోగా డే సెలబ్రేట్ చేస్తున్నారు. వారు అక్కడికి వస్తున్నారు. ప్రపంచం మెచ్చుకునే విధంగా ఈ యోగా డే చేపిస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇది ఒక చరిత్ర. యోగా అనేది మన పూర్వీకులు మనకిచ్చినటువంటి వరం, ఒక వారసత్వం. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది.
యువత విలువలతో కూడిన విద్యను అభ్యసించాలని రాష్ట్ర గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ అన్నారు. ఈరోజు అనంతపురంలోని జవహర్లాల్ నెహ్రూ సాంకేతిక విశ్వవిద్యాలయం జేఎన్టీయూ పద్నాలుగవ స్నాతకోత్సవంలో గవర్నర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహనీయులను ఆదర్శంగా తీసుకుని యువత ఉన్నత స్థానాలకు ఎదగాలని, మంచి ఆలోచనలతో సమాజ శ్రేయస్సుకు కృషి చేయాలన్నారు. దేశానికి సమాజానికి సేవ చేసి మంచి పేరు తీసుకురావాలన్నారు. వికసిత్ భారత్ దిశగా దేశం అడుగులు వేస్తోందని, ఇందుకు యువత సహాయం ఎంతో అవసరమన్నారు. విద్యార్థులు కృత్రిమ మేధ, ఏఐ సాంకేతిక పరిశోధనలపై దృష్టి సారించి వాటిలో నైపుణ్యం పొందాలని గవర్నర్ పేర్కొంటూ,
Viksit Bharat initiative stresses on making India self-reliant, Atmanirbhar Bharat, also while playing a leading role on the global stage. To achieve this vision, the government has initiated several programs across various sectors like infrastructure, digital economy, renewable energy, startups, education, health and skill development. In Andhra Pradesh, the vision of Viksit Bharat is being vigorously implemented through both central and state-led initiatives.
రాష్ట్రంలో ఈరోజు రెండు వేర్వేరు చోట్ల జరిగిన ప్రమాదాల్లో ఆరుగురు ప్రాణాలు కోల్పోయారు. శ్రీకాకుళం జిల్లాలోని మెలియాపుట్టి మండలం దీనబంధుపురం వీఆర్టీ గ్రానైట్ క్వారీలో ఈరోజు జరిగిన పేలుడు ప్రమాదంలో ముగ్గురు మృతి చెందారు. ప్రమాదంలో మృతి చెందిన కార్మికులు తెర్లెంగి రామారావు, బడపంద అప్పన్న తమిళనాడుకు చెందిన వంగవేణు ఆర్ముగంగా గుర్తించారు. క్వారీలో భారీ పేలుడు సంభవించిందని, ఆపై పిడుగుపడినట్లు క్వారీ యాజమాన్యం తెలిపింది. మరోవైపు కాకినాడ జిల్లా తునిలో ఈరోజు ఉదయం జాతీయ రహదారిపై ఆగి ఉన్న లారీని కారు ఢీకొట్టిన సంఘటనలో ముగ్గురు మృతి చెందగా మరో ఇద్దరికి గాయాలయ్యాయి. ఈ ఘటనలో కారులో ప్రయాణిస్తున్న మృతులంతా రాజమహేంద్రవరం అపోలో ఫార్మసీకి చెందిన ఉద్యోగులుగా గుర్తించారు. ఇక ఈ ప్రమాదంలో ముగ్గురు మృతి చెందడంపై రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. గాయపడిన వారికి మెరుగైన వైద్యం అందించాలని అధికారులను ఆదేశించారు. మృతుల కుటుంబాలకు ప్రభుత్వం అన్ని విధాలా అండగా ఉంటుందని చెప్పారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఉగ్రవాద చర్యలను ఎదుర్కోవడంలో ప్రపంచ దేశాల్లో భారత్ ముందు వరుసలో ఉందని కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో కూటమి పార్టీల ఆధ్వర్యంలో ఈరోజు తిరంగయాత్ర మోటార్ సైకిల్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా కేంద్ర సహాయ మంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ పెహల్గాంలో పర్యాటకులపై పాకిస్తాన్ ఉగ్రవాదులు దాడి చేసిన అనంతరం పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లోని ఉగ్రవాద స్థావరాలను భారత్ ధ్వంసం చేస్తుందన్నారు. భారతదేశం నిర్ణయానికి ప్రపంచ దేశాలు మద్దతుగా నిలిచాయన్నారు. ఉగ్రవాదాన్ని అణిచివేయడంలో కేంద్ర ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉందని ఆయన వివరిస్తూ,
ప్రపంచంలో ఈవేళ ఉగ్రవాదానికి వ్యతిరేకంగా పోరాడేటువంటి దేశాల్లో భారతదేశం ముందు ఉందనేటువంటి విషయం అందరూ గమనించాలి. ఉగ్రవాదాన్ని ఎదుర్కొనేటువంటి విషయంలో భారతదేశం వెనుకంజ వేసేటువంటి ప్రసక్తి లేదని ఈ సందర్భంగా ఆపరేషన్ సింధూర్ కార్యక్రమం ద్వారా మనం తెలియజెప్పడం జరిగింది. ఈవేళ ప్రపంచంలో ఐదవ ఆర్థిక శక్తి భారతదేశం రాబోయేటువంటి రోజుల్లో మూడవ ఆర్థిక శక్తిగా ఎదగబోతా ఉంది. రక్షణ వ్యవస్థలో పటిష్టంగా ఉంది. రాబోయేటువంటి రోజుల్లో దుశ్చర్యలకు పాల్పడితే తీవ్రమైనటువంటి చర్యలు ఉంటాయి.
ఆపరేషన్ సింధూర్ విజయాన్ని పురస్కరించుకుని భారత సైనిక త్రివిధ దళాలకు మద్దతుగా తిరుపతి జిల్లా పుత్తూరులో ఈరోజు వెయ్యి అడుగుల జాతీయ జెండాతో తిరంగ ర్యాలీ నిర్వహించారు. అమరవీరులకు జోహార్లు, భారత్ మాతాకి జై, వందే మాతరం అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ విద్యార్థులు, యువత, మాజీ సైనికులు ర్యాలీలో పాల్గొన్నారు. నంద్యాల జిల్లా కొలిమిగుంట్ల గ్రామంలో రాష్ట్ర రహదారులు, భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఆధ్వర్యంలో తిరంగ ర్యాలీని నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ పెహల్గాంలో జరిగిన ఉగ్రదాడికి ప్రతీకార చర్యగా మన సైన్యం ఆపరేషన్ సింధూర్తో ఉగ్రస్థావరాలను ధ్వంసం చేసి విజయం సాధించిందన్నారు. పదవ తరగతి అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షలు ఈ నెల పంతొమ్మిది నుంచి ఇరవై ఎనిమిది వరకు జరగనున్నాయి. ఈ సప్లిమెంటరీ పరీక్షలకు సంబంధించి విద్యార్థులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేయాలని, పరీక్షలను పగడ్బందీగా నిర్వహించాలని అనకాపల్లి జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ అధికారులను ఆదేశించారు. పరీక్షల ఏర్పాట్లపై సంబంధిత శాఖల అధికారులతో ఈరోజు కలెక్టర్ సమీక్ష నిర్వహించారు. పరీక్షల నిర్వహణకు సంబంధిత శాఖలు చేపట్టవలసిన చర్యల గురించి తెలియజేశారు. పరీక్షా కేంద్రాలలో పరిశుభ్రత, మంచినీరు, వైద్య సదుపాయాలు, బందోబస్తు ఏర్పాటు చేయాలని సూచించారు. పరీక్షల సమయంలో కరెంటు కోతలు ఉండకూడదని, విద్యార్థులు సకాలంలో పరీక్ష కేంద్రాలకు చేరుకునే విధంగా బస్సులు ఏర్పాటు చేయాలన్నారు. పశ్చిమ గోదావరి జిల్లాలోని నిడదవోలు పట్టణాన్ని అన్ని రంగాల్లోనూ అభివృద్ధి పదంలో నిలిపేందుకు కృషి చేస్తున్నామని రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. ఈరోజు నిడదవోలులో మున్సిపాలిటీ అధికారులతో నిర్వహించిన సమావేశంలో పట్టణ అభివృద్ధికి తీసుకోవాల్సిన చర్యలపై మంత్రి చర్చించారు. అనంతరం పాత్రికేయులతో మాట్లాడుతూ త్వరలోనే నిడదవోలు పట్టణాన్ని సుందరమైన నగరంగా తీర్చిదిద్దేందుకు అవసరమైన పనులు చేపడతామని తెలిపారు. గత పదకొండు నెలలుగా నిడదవోలులో నూట ఐదు కోట్ల ఎనభై లక్షల రూపాయల నిధులతో అభివృద్ధి పనులు చేపట్టామని వెల్లడించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పరిసరాల పరిశుభ్రత, స్వచ్ఛత, పచ్చదనంపై కార్యక్రమాలను చేపట్టారు. ఏలూరు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జిల్లా సంయుక్త కలెక్టర్ పి దాత్రిరెడ్డి ఇంకుడుగుంత నిర్మాణ పనులను ప్రారంభించి మొక్కలను నాటారు. అనంతరం మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల మూడవ శనివారం పరిసరాల పరిశుభ్రత, స్వచ్ఛతా కార్యక్రమాలను అమలు చేస్తోందన్నారు. ఉష్ణోగ్రతలను నియంత్రించుకునే కార్యక్రమంలో భాగంగా ఈ వారం బీట్ the heat ఇతివృత్తంతో కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. ఇక మరోవైపు శ్రీకాకుళం జిల్లా శ్రీకూర్మం గ్రామంలో జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ స్వచ్ఛందంగా చెత్తను తొలగించి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని ప్రజలకు సందేశమిచ్చారు.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రాష్ట్రంలోని మహిళలందరికీ ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి ఉచిత బస్సు ప్రయాణ సదుపాయం కల్పిస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. మహనీయులను ఆదర్శంగా తీసుకుని యువత ఉన్నత స్థానాలకు ఎదగాలని రాష్ట్ర గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ ఆకాంక్షించారు. ఉగ్రవాదాన్ని అణచివేయడంలో భారత ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉందని కేంద్ర సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ అన్నారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పరిసరాల పరిశుభ్రతపై పలు కార్యక్రమాలను చేపట్టారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.